Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ ఇరవై మూడో భాగాన్ని వినేద్దాం. కేక్ కటింగ్ అవుతుంది. ముగ్గురు పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోబోతుంటే శరత్ని ఆగమని మిగతా ఇద్దరిని ఆశీర్వదిస్తారు. ఎందుకు ఆగమన్నారో తెలియక శరత్ అయోమయంగా చూస్తూ, ఏమైందమ్మా, ఎందుకు నన్ను ఆగమన్నారు అన్నాడు. అనిత శరత్ పక్కకొచ్చి భుజం మీద చెయ్యి వేసి, ఒరే అన్నయ్య, ఈ మాత్రం కూడా నీకు తెలీదా? నువ్వు పెళ్ళయింది, నువ్వు వదిన కలిసి ఆశీర్వాదం తీసుకోవాలి అంతే కదమ్మా అంది. అవునరా, కానీ అనిత నువ్వు మీ అన్నని చూస్తే భయపడేదానివి, కానీ ఈ మధ్య ఏంటి చిన్నోడితో ఎలా ఉంటావో అలా ఉంటున్నావు చంద్రతో అంది లక్ష్మి. అన్నయ్య ఇంతకు ముందు అంతే హిట్లర్గా కనిపించేవాడు నాకు. నువ్వు చిన్నన్న కూడా అన్నయ్య వస్తున్నాడన్నా భయపెట్టేవారు. కానీ ఇప్పుడు నాకు ఆ సపోర్టుగా మా వదిన ఉంది. ఇంటిలో ఆడపిల్ల అన్నయ్యలతో ఎక్కడ ఎంత ఫ్రీగా ఉండాలో ఎక్కడ భయపడాలో వదిన చెప్పింది, అందుకే ఇలా. కానీ అన్నయ్య ఒక రేంజ్లో అనిత అన్నాడనుకో, నేను ఈ చుట్టుపక్కల ఎక్కడా కనపడను అంది. నీకు ఈ మధ్య భయం లేకుండా పోవడానికి మీ వదిన కారణం అనమాట. మీ వదిన చెప్తే గానీ నా దగ్గర ఫ్రీగా ఉండాలని తెలియదా ఇప్పటి వరకు? నేనేదో నీ ముందు అలా ఉంటాను కానీ నువ్వు ఇంటిలో చేసే పనులన్నీ నాకు తెలుసు. నేను సూర్య అయితే నీ అల్లరి బాగా ఎంజాయ్ చేస్తాం కదరా సూర్య, ఎందుకంటే నువ్వు మా ఇద్దరి చిట్టి రాక్షసివి అని ముగ్గురు గ్రూప్ హగ్ చేసుకుంటారు. మీ డ్రామా అయిపోతే శరత్ నువ్వు మంజు కలిసి ఆశీర్వాదం తీసుకోండి, ఎంగేజ్మెంట్కి టైం అవుతుంది అంది లక్ష్మి. సరే అమ్మా అని మంజుని పిలిచి ఇద్దరు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు. అందరూ శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవిస్తారు. ఆ దీవెన విన్న మంజుకి తనకు తెలియకుండానే కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. వాటిని ఎవరూ చూడకుండా తుడుచుకుంటుంది, కానీ వాటిని శరత్ చూస్తాడు. పెద్దవాళ్ళ తర్వాత వీళ్ళందరూ పిల్ల బ్యాచ్ దగ్గరికి వెళ్లారు. రవి శరత్ని హగ్ చేసుకుని విషెస్ చెప్పి, అనిత మీ చెల్లి అని తెలి అస్సలు తెలియదు మాకు, కాలేజీలో బాగానే మేనేజ్ చేశారే ముగ్గురు అని నవ్వుతాడు. శరత్ నవ్వి, తను నా చెల్లి కన్నా కాలేజీలో ఒక స్టూడెంట్ లాగానే ఉండాలి, అందుకే ఎవరికీ చెప్పలేదు, ఆ అవసరం కూడా లేదు అని అంటాడు. కిరణ్ రాజేష్ వర్ష దగ్గరికి వచ్చి, హాయ్ వర్ష, ఎలా ఉన్నావు? చాలా రోజులైంది నిన్ను చూసి. మొత్తానికి శరత్ వైఫ్ వలన మనం కలుసుకోగలిగాం అన్నట్టు నీకు పెళ్ళైందా అన్నాడు. అయ్యింది సార్, అది కూడా మా చెల్లి వలనే అన్నాడు రవి. చెల్లి అంటే అన్నాడు కిరణ్. మంజు వలన అన్నాడు రవి. వర్ష టెన్షన్ పడుతుంది, ఎక్కడ తను చేసింది చెప్తాడేమో అని. రవి వర్ష టెన్షన్ చూసి, నేను వర్షాన్ని ఇష్టపడ్డాను, అది తెలిసి మా పెద్దవాళ్ళతో మాట్లాడి మా పెళ్లి చేసింది. అంటే నువ్వు వర్ష హస్బెండ్ వా అన్నాడు రాజేష్.
అన్నాడు రవి. కిరణ్, రాజేష్ ఇద్దరు అవునా, మీ ఇద్దరికీ కంగ్రాట్స్ అని చెప్తారు. అంతలో అక్కడికి శరత్ వచ్చి, ఏమిటి నన్ను వదిలేసి మీరు మాత్రమే మాట్లాడుకుంటున్నారు అన్నాడు. ఏం లేదురా, మా చెల్లి గురించే అన్నాడు కిరణ్. మీ చెల్లె? ఒరేయ్, నీకు చెల్లెళ్ళు ఎవరు లేరు కదరా అన్నాడు శరత్. కిరణ్ నవ్వుతూ, సొంత చెల్లి లేకపోతే ఏమిటి, దేవుడిచ్చిన చెల్లుంది కదా. ఒకరి వలన మనం ఒకరికొకరు కాంటాక్ట్ లేకుండా ఎక్కడున్నామో ఏం చేస్తున్నామో లైఫ్లో ఇంపార్టెంట్ టైంలో ఒకరికొకరం లేకుండా అయిపోయాం. మా మ్యారేజెస్ నువ్వు, నీ మ్యారేజ్కి మేము కానీ లేం. ఈరోజు మా చెల్లి వలన ఇలా కలుసుకున్నాం. మా ఫోన్ నెంబర్లు ఎలా సంపాదించిందో కూడా తెలియదు మాకు. ఫోన్ చేసి ఈరోజు తప్పకుండా రావాలని బ్రతిమిలాడి పిలిచిందిరా, నిజంగా నువ్వు చాలా లక్కీరా అని శరత్ని హగ్ చేసుకున్నాడు. శరత్ నవ్వుతూ మంజు వైపే చూస్తున్నాడు. రాజేష్ శరత్ని చూసి, ఒరేయ్ ఇది అన్యాయం రా, ఇన్ని రోజుల తర్వాత మేము కలిస్తే మమ్మల్ని పట్టించుకోకుండా ఇలా మా చెల్లి సైట్ కొట్టడం ఏం బాగోలేదు అన్నాడు. రాజేష్ మాటకి అందరూ నవ్వుతారు. మీరు మంజుని పై పైన చూసి మంచిది అనుకోమాకండి, తను పెద్ద ఫైర్ బ్రాండ్. ఎక్కడ తన కళ్ళ ముందు తప్పు జరిగితే అస్సలు ఊరుకోదు. జీవితంలో తన దెబ్బ ఒక్కసారైనా రుచి చూడాలి. రవి అలా అనగానే శరత్ తన చేతిని బుగ్గ మీద పెట్టుకున్నాడు. అదిగో చూసారా మీ ఫ్రెండ్ వెళ్ళిపోయాడు వెనక్కి అన్నాడు. రాజేష్ వాళ్ళకి అర్థమవక ఏంటి అన్నారు. మన చెల్లి చేతితో దెబ్బ రుచి చూసాడులే. అవునా, అలా ఎలా కొట్టిందిరా నిన్ను అన్నాడు రాజేష్. నేను చెప్తాను అని ఆ రోజు జరిగింది చెప్పాడు. అలా వాళ్ళు సరదాగా మాట్లాడుకుంటున్నారు. మంజు అనిత ఇద్దరు అనిత ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళారు. ఏమిటి అనిత, ఇది నువ్వు అసలు చెప్పనే లేదు, సార్ మీ అన్నయ్యనా, ఇంకా మంజు మ్యామ్ మీ వదినా అంది ఫ్రెండ్ నెంబర్ వన్. అనిత, అన్నయ్యకి ఇష్టం ఉండదురా, నేను కానీ వదిన కానీ కాలేజీలో నార్మల్ స్టూడెంట్గానే ఉండాలని అంటుంది. అవునా, మరి ఇక్కడికి ప్రిన్సిపల్ సార్ ఇంకా మన కాలేజీ చైర్మన్ కూడా వచ్చారు అంటుంది ఇంకో ఫ్రెండు. అదా, చైర్మన్ గారు మా నాన్నగారు, ప్రిన్సిపల్ గారు మా ఫ్యామిలీ ఫ్రెండ్ అన్నమాట అంటుంది మంజు. ఇద్దరు నోర్లు తెరుచుకొని ఉండిపోయారు ఫ్రెండ్స్ ఇద్దరు. మీరు కాలేజ్ చైర్మన్ కూతురా అంది. అంతేకాదు ఒక కంపెనీకి ఓనర్ కూతురు కూడా అంటుంది అనిత. ఏంటి నిజమా మ్యామ్, కానీ మీరు అసలు ఎప్పుడు అలా ఉండరు, చాలా నార్మల్గా ఉంటారు అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. మీరే కాదు నేను కూడా షాక్ అయ్యాను వీళ్ళ మ్యారేజ్ కుదిరినప్పుడు అంది అనిత. మీకు ఒక విషయం చెప్తాను, మీరు ఇక్కడ చూసింది ఏది కాలేజీలో తెలియకూడదు, అర్థమైందా? ఇంతకుముందు ఎలా ఉన్నారో అలాగే ఉండాలి మాతో, మేము ఎవరు అనేది తెలియకూడదు కాలేజీలో అంది. ఫ్రెండ్స్ కూడా అలాగే అంటారు. ఇంతలో బయట నుండి మంజు మంజు అని పిలుస్తూ, కాదు కాదు అరుస్తూ వస్తుంది సుమతి. ఏమైందే, ఎందుకలా చౌకేసిన మేకలా అరుస్తున్నావు అంది మంజు. నేను కాదు, విషయం తెలిస్తే నువ్వే అరుస్తూ గంతులేస్తావు అంది సుమతి. అబ్బా ఏమిటి అంది మంజు. సుమతి గట్టిగా, మోహన్ వచ్చాడే, ఇప్పుడే చూశాను నేను.
మంజు గట్టిగా, ఏంటి మోహన్ వచ్చాడా? రాను తర్వాత వస్తానన్నాడు. అవునే వచ్చాడు, హాల్ వైపే వస్తున్నాడు. నువ్వు అందరికీ ఇచ్చావు కదా, మోహన్ నీకు సర్ప్రైజ్ ఇచ్చడానికి వస్తున్నాడేమో. అవునా, సరే తప్పుకో అని సుమతిని పక్కకు తోసి ముందుకు పరిగెత్తింది. మంజు ఎప్పుడైతే మోహన్ అందో అప్పుడే శరత్ మొహం మాడి మసి బొగ్గైపోయింది. మిగతా వాళ్ళు మోహన్ మోహన్ ఎవరా అని చూస్తున్నారు. మంజు, సుమతి ఇంకా వాసు వాళ్ళ ఫ్యామిలీ నవ్వుతూ డోర్ వైపే చూస్తున్నారు. మంజు పరిగెత్తుకుంటూ వెళ్ళి అప్పుడే డోర్ నుండి లోపలికి వస్తున్న మోహన్ని గట్టిగా పిలిచి వెళ్ళి హగ్ చేసుకుంది. మోహన్ కూడా గట్టిగా హగ్ చేసుకుని తర్వాత మంజు నుదుటి మీద ముద్దు పెట్టి తనని పైకెత్తుకుని గిరగిరా తిప్పాడు. అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం అవ్వట్లేదు, ఒక మంజు, సుమతి, వాసు వాళ్ళ ఫ్యామిలీకి తప్ప. శరత్కైతే ఏడుపు ఒకటే తక్కువ. అతను ఎవరో సరిగ్గా కనపడడం లేదు. అసలే అంతకు ముందు మంజు మోహన్ గురించి చెప్పింది గుర్తుకొచ్చింది. వెనక నుండి చూస్తుంటే అబ్బాయి తన ఏజ్ లాగానే ఉన్నాడు. హైట్ కూడా పర్లేదు, ఇంచుమించు తనలాగే ఉన్నాడు. మంజుని అతను అలా ఎత్తుకుంటే అత్తయ్య వాళ్ళు ఏంటి అలా నవ్వుతూ చూస్తున్నారు అని అనుకున్నాడు. చంటి ఇంక చాలా రండి లోపలికి అంది జయంతి. వచ్చిన అతను మంజుని అలాగే ఎత్తుకుని లోపలికి వస్తున్నాడు. రాజశేఖర్ గారు ఎదురెళ్ళి, ఇంక చాలేరా దాన్ని దింపు అన్నాడు. నీకేమైంది నాన్న నన్ను ఎత్తుకుంటే అంది మంజు. జయంతి మంజు నెత్తిన చిన్న మటిక్క వేసి, ఒసేయ్ నువ్వు ఇంకా చిన్న పిల్లవి కాదే, నీకు పెళ్ళైంది, ఇక్కడ అందరూ చూడు ఎలా చూస్తున్నారు నేను అంది. పో అమ్మా, వాడిని చూసి నాలుగు సంవత్సరాలైంది, మొన్న కూడా సుమతికి ఫోన్ చేసి రావడం లేదని చెప్పాడు నాకు చేయకుండా అంది మంజు. మోహన్ మంజుని కిందికి దింపి, మరి నువ్వు నా చిట్టి రాక్షసివి కదా, నీకు చెప్తే ఫోన్లోనే యుద్ధం చేస్తావు, పైగా సుమతి ఎంగేజ్మెంట్ కూడా ఉంది కదా అని వచ్చాను. సుమతి వచ్చి హగ్ చేసుకుని thanks Mohan అంటుంది. జయంతి నవ్వుతూ, చిన్నప్పుడైతే మోహన్ అన్నారు, ఇప్పటికీ కూడా అలానే పిలుస్తారా ఇద్దరు? అవును అలాగే పిలుస్తాం, నీకేమన్నా అభ్యంతరం ఉందా మోహన్ అంటారు ఇద్దరు ఒకేసారి. మోహన్ ఇద్దరిని చెరువు వైపు పట్టుకుని, మీరు ఎలా పిలిచినా నాకు ఓకేరా, ఎందుకంటే మీరు నా చిట్టి చెల్లెలు కదా అని పక్కకు చూస్తారు. మోహన్ ఎప్పుడైతే మంజుని కిందికి దింపి జయంతి గారితో మాట్లాడుతున్నాడే అప్పుడే చూస్తారు అందరూ మోహన్ని. మోహన్ని చూసిన శరత్, కిరణ్, రాజేష్, వర్ష అయితే అలా చూస్తూ ఉండిపోతారు. పక్కకి చూసిన మోహన్ పరిస్థితి కూడా అలాగే ఉంది. ముందుగా కిరణ్ తేరుకుని ఒరే వంశీ అని గట్టిగా అరిచొచ్చి మోహన్ని హగ్ చేసుకుంటాడు. తర్వాత రాజేష్ కూడా వస్తాడు. కానీ శరత్ నించున్న దగ్గర నుండి ఒక్క అడుగు కూడా వేయలేకపోతున్నాడు. మీకు అర్థమైందా వచ్చింది ఎవరనేది? అతనే శరత్ ఫ్రెండ్ వంశీ, ఇంకా మంజుకి పెద్దమ్మ కొడుకు అన్నయ్య. అతని పూర్తి పేరు వంశీ మోహన్. ఫ్రెండ్స్ అందరూ వంశీ అంటారు, ఇంట్లో మోహను అంటారు. ఎలా ఉంది సర్ప్రైజ్?
వంశీ కూడా కిరణ్ని రాజేష్ని హగ్ చేసుకుని శరత్ వైపు చూస్తూ ఉన్నాడు. తర్వాత కిరణ్ వాళ్ళని వదిలి శరత్ దగ్గరికి వెళ్ళి, ఏరా ఇప్పటికి కూడా నాతో మాట్లాడవా? నాకు తెలియకుండా చేసిన దానికి నిన్ను వదులుకోవాల్సి వస్తుందని నాకు అప్పుడు తెలియలేదురా. నీకోసం చాలా ట్రై చేసిన నీ గురించి తెలియలేదు. కానీ ఈరోజు ఇక్కడ ఇలా కలుస్తానని నాకు తెలియదురా. ప్లీజ్ రా, నాతో మాట్లాడరా. నిజంగా నాకు తెలియదురా నీ విషయం, నువ్వు ఎప్పుడూ నాకు చెప్పలేదు కదా. అందుకే తను అడిగితే లేదని చెప్పాను, కానీ తను చేసిన పనికి మనం ఇలా దూరం అవుతామని తెలియదురా అని శరత్ని హగ్ చేసుకుంటాడు. మంజు కూడా ఇది షాక్గానే ఉంది. కిరణ్ రాజేష్ గురించి తెలిసింది కానీ వంశీ గురించి అస్సలు తెలియలేదు. కానీ ఇప్పుడు మోహిని వంశీ అని తెలిసి మంజు షాక్ అయింది. షాక్లో ఉన్న శరత్ని చూసి సూర్య, అనిత ఇద్దరు వెళ్ళి శరత్ భుజం మీద చెయ్యి వేసి కదిపారు. శరత్ అప్పుడు తేరుకుని కళ్ళు తుడుచుకుని వంశీని నవ్వుతూ హగ్ చేసుకున్నాడు. వంశీ, నువ్వెందుకురా సారీ చెప్తున్నావు? నేను నీకు ఏమీ చెప్పలేదు కదా. నీకు తెలిసినప్పుడు నువ్వేం చేస్తావు? మీ హగ్గులు సారీలు అయితే బయటికి రండి, అందరూ మిమ్మల్ని చూస్తున్నారు అంది అనిత. వంశీ తేరుకుని, అయినా మీరంతా ఏంట్రా ఇక్కడ? నీకు మంజు వాళ్ళు తెలుసా? నేను సుమతి ఎంగేజ్మెంట్ అని వచ్చాను, అయినా ఈరోజు నీ బర్త్డే కదా అని విష్ చేస్తాడు. హలో మిస్టర్, ఇక్కడ మీ ఫ్రెండు ఒక్కతే కాదు బర్త్డే, నాది మా చిన్నది కూడా అంటుంది అనిత. అవునా అని అనితను చూస్తాడు వంశీ. వంశీకి ఇద్దరిని పరిచయం చేస్తాడు శరత్. వంశీ ఇద్దరికి విష్ చేస్తాడు. తర్వాత వంశీ శరత్ దగ్గర నుండి మంజు దగ్గరకు వచ్చి షాక్లో ఉన్న మంజుని చూసి, ఏమైంది చంటి అలా చూస్తున్నావు అన్నాడు. వాసు గారు వచ్చి, ఏం లేదురా, ఇప్పటి వరకు మీ చెల్లి ఇచ్చింది షాక్లు, ఇప్పుడు నువ్వు ఇస్తున్నావు అందుకు. అవునా? అయినా ఈ రాక్షసుని చేసుకుని బలైపోయిన మా బావైనా ఆ మహానుభావుడు ఎవరు బాబాయ్, ఒకసారి చూసి తరించాలని ఉంది అన్నాడు. వాసు నవ్వుతూ, అది ఇంకెవరో కాదు, నీ ఫ్రెండ్ శరత్తే. ఇంకా ఇప్పుడు సుమతికి బలైపోతున్న పెళ్ళికొడుకు శరత్ తమ్ముడు సూర్య. ఏంటి మా బావ శరత్తా అన్నాడు వంశీ. శరత్ దీనంగా ఫేస్ పెట్టి, అవునరా నేనే మీ చెల్లికి బలైన బకరాని. ఆ మాటకి అందరూ నవ్వుతారు. జయంతి వచ్చి, ఇంక చాలా ఆపండి, మీరు తర్వాత ఒకరినొకరు ఓదార్చుకోవచ్చులే కానీ ముందు ఎంగేజ్మెంట్ పనులు చూడండి, ఆల్రెడీ టైం పదకొండు అవుతుంది, పంతులు గారు కూడా వచ్చారు. భారతి, పద్మ మీరిద్దరూ సుమతిని రెడీ చేయండి. అనిత నువ్వు నీ ఫ్రెండ్స్ కూడా హెల్ప్ చేయండి కొంచెం. అలాగే అత్తయ్య అని సుమతిని తీసుకుని వెళ్ళబోతుంటుంది అనిత. మంజు అనిత చేపట్టుకుని ఆపి, అనిత నీ ఫ్రెండ్స్ని పంపి నువ్వు ఒకసారి నాతోరా మాట్లాడాలి. సరే వదిన అని వెళ్ళింది. ఒరే మోహన్, వెళ్ళి నాన్నని అడిగి ఏమన్నా పనులున్నాయేం చూడు అంది మంజు. ఒసే డైరెక్ట్గా చెప్పొచ్చు కదే, పక్కకి వెళ్ళిపో అని అన్నాడు వంశీ. అలా డైరెక్ట్గా చెప్పలేంరా, అర్థం చేసుకోవాలి అంది మంజు.
నువ్వు బాగా ముదిరిపోయావే, తర్వాత చెప్తా నీ పని అన్నాడు వంశీ. సరే పోరా. మోహన్ వెళ్ళిన తర్వాత శరత్ వైపు తిరిగి సూర్యతో లక్ష్మి గారిని పిలవమంది మంజు. సూర్య లక్ష్మి గారిని పిలుస్తున్నానికి వెళ్ళాడు. మంజు శరత్ వైపు తిరిగి, సారీ సార్, మిమ్మల్ని అడగకుండా అనిత వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిచాను, కానీ ఇప్పుడు మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మీరు కాదనరుగా? ఇంతలో లక్ష్మి వస్తూ, ఏమిటి మంజు అది? చంద్ర కాదు అనేది నువ్వు అడగవులే, కానీ ఏమిటది? ఒక్క నిమిషం అత్తయ్య, అనిత కూడా వస్తుంది కదా చెప్తాను. శరత్, సూర్య, అనిత లక్ష్మి గారి వైపే చూస్తుంది మంజు. మీరందరూ ఒప్పుకుంటే నాకు సూర్యకి తల్లి ప్లేస్లో ఉంది మన పెళ్లి చేయాలని ఉంది అని గట్టిగా కళ్ళు మూసుకుంది. ఐదు నిమిషాలు గడిచినా ఎవరూ మాట్లాడకపోయేసరికి, సారీ నాకు అనిపించింది అందుకే అడిగేశాను, మీకెవరికి ఇష్టం లేకపోతే వద్దు అంది తల వంచుకుని. లక్ష్మి మంజు దగ్గరకొచ్చి తనని దగ్గరికి తీసుకుని, నువ్వు కాక ఇంకెవరు చేస్తారు అంది. మంజు నవ్వుతూ, నిజంగా నేను చెయ్యొచ్చా అంది. సూర్య మంజు చేతులను పట్టుకుని, మా నాన్న చనిపోయిన తర్వాత అన్నీ అన్నయ్యే మాక నాన్నయ్య చేస్తాడు, అలాగే నువ్వు కూడా మీ పెళ్ళి అయిన దగ్గర నుండి తల్లిలాగే అన్నయ్యకి సమానంగా చూసుకుంటున్నావు, మరి నాకు అనితకి తల్లి తండ్రి ప్లేస్లో చేస్తావని అడగడం ఏంటి వదిన, మా ఇద్దరిని మా ఇద్దరికి అన్ని పనులు మీరు ఇద్దరి చేతుల మీదుగానే జరగాలి, నేను చెప్పింది కరెక్టేనా అమ్మా అని అడుగుతాడు లక్ష్మి గారిని. నువ్వు చెప్పింది నిజమేరా, మీ ఇద్దరి పనులు చంద్ర మంజునే చేయాలి. Thanks అత్తయ్య అంది మంజు. పిచ్చి పిల్ల, నువ్వు అడగకపోయినా నేను మిమ్మల్నే కూర్చోబెట్టేదాన్ని పీటల మీద, సరే నడవండి టైం అవుతుంది అని స్టేజ్ దగ్గరికి వెళ్ళారు లక్ష్మి. మంజు వెళ్ళిపోతుంటే శరత్ చేయి పట్టుకుని ఆపుతాడు. ఏమిటి సార్ ఏమైంది అంది మంజు. Thanks Manju అన్నాడు శరత్. దేనికి? అన్నిటికీ. అవునా సరే రండి అని స్టేజ్ దగ్గరికి వెళ్ళింది మంజు. సూర్యకి అనితకి విషయం చెప్పింది కానీ నాకు చెప్పలేదు అని అనుకున్నాడు. టైం అవడంతో సుమతిని తీసుకుని వచ్చి పూజ చేస్తున్నారు. తర్వాత మంజు అత్తింటి చీర పెడుతుంది. సుమతి చీర మార్చుకోవడానికి వెళ్తుంది. తర్వాత సూర్యతో కూడా పూజ చేయించి సుమతి అమ్మా నాన్నైన భారతి, కృష్ణ ఇద్దరు సూర్యకి బట్టలు పెడతారు. సూర్య కూడా మార్చుకోవడానికి వెళ్తాడు. వాళ్ళిద్దరూ వచ్చేలోపే ఇరుపక్కల పెద్దవారు అంటే మంజు, శరత్, భారతి, కృష్ణ తాములాలు మార్చుకుంటారు. సుమతి సూర్య వచ్చిన తర్వాత ఇద్దరిని కుర్చీలో కూర్చోబెట్టి ఇద్దరి చేతులకి అనిత ఉంగరాలు ఇస్తుంది. ఇద్దరు ఉంగరాలు మార్చుకుని పెద్దవారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. తర్వాత దండలు మార్చుకుని కుర్చీలో కూర్చుంటారు. అందరూ వచ్చి ఇద్దరిని విష్ చేస్తారు. తర్వాత అందరూ కలిసి లంచ్ చేస్తారు. తర్వాత పెద్దవాళ్ళు పెళ్ళి ఎప్పుడు చేయాలని మాట్లాడుకుంటూ ఉంటే సూర్య అక్కడికి వచ్చి, మీరేం అనుకోకపోతే నేను ఒకటి చెప్తాను, ఏమిట్రా అంది లక్ష్మి. అమ్మా, నాకు అనితకి ఇద్దరికి కలిపి ఒకేసారి చేయండి అన్నాడు సూర్య. అదేమిట్రా, ఇంకా అనిత చదువు అవ్వలేదు కదా అంది లక్ష్మి. పెళ్ళైన తర్వాత చదువుకుంటుందిలే వదినలాగా, అయినా నాది ఇంకా ట్రైనింగ్ ఉంది, ముందు అది కంప్లీట్ అవ్వాలి, అప్పుడు చూద్దాం. ఈలోపు అనిత కూడా మంచి మ్యాచెస్ చూద్దాం, అప్పుడు ఇద్దరికి కలిపి ఒకేసారి చేయొచ్చు అన్నాడు సూర్య. లక్ష్మి గారికి ఏం మాట్లాడాలో తెలియక భారతి వాళ్ళ వైపు చూస్తుంది. సరే చెల్లెమ్మ, అలాగే చేద్దాం, దానిలో ఏముంది అన్నాడు కృష్ణ. అది కాదన్నయ్య, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత అన్ని రోజులంటే అంది లక్ష్మి. పర్వాలేదు వదిన గారు, మాకేం ఇబ్బంది లేదు అంది భారతి. లక్ష్మి గారు శరత్ వైపే చూస్తారు, నువ్వేమంటావురా అని. అనిత పెళ్ళంటే లేట్ అవుతుందేమో అమ్మా, ఇంకా మనం ఏమీ అనుకోలేదుగా తన గురించి, అందుకు అందుకు ముందు సూర్యకి చేసేద్దాంలే. లేట్ అయినా పర్వాలేదు అన్నయ్య, నాకు అనితకు ఒకేసారి జరగాలి, మనం ఇప్పటి వరకు అనుకోలేదు కానీ ఇప్పుడు అనుకుందాం అన్నాడు సూర్య. మరి నువ్వేం ఏమంటావురా చంద్ర? ఇప్పుడు నా ఉద్దేశం కాదమ్మా కావాల్సింది, సూర్యాని పెళ్లి చేసుకోబోయే సుమతిది, ఇంకా అత్తయ్య మామయ్య గారిది. నా నిర్ణయం నువ్వు విన్నావు, మరి నువ్వేమంటావు సుమతి అన్నాడు సూర్య. చూడు బాబు, దీనిలో సుమతి చెప్పాల్సిందేం లేదు, నీ ఇష్ట ప్రకారమే చేద్దాం అన్నాడు కృష్ణ. చూడండి మామయ్య గారు, మా సూర్య ఏదో మాట్లాడేశాడు, కానీ మీరు ఒక ఆడపిల్ల తండ్రి, మీ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయి పెళ్లి తర్వాత అంటే మీకు అందరిలో ఇబ్బందిగా ఉంటుంది కదా అంటాడు శరత్. చూడు బాబు, మాకేమీ ఇబ్బంది లేదు, అనిత కూడా మా ఇంటి అమ్మాయి లాంటిదే కదా, అలాంటప్పుడు మాకు ఇబ్బంది ఎందుకు? ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు ఒకేసారి చేద్దాం, నువ్వేమంటావు భారతి? అలాగే అండి, సూర్యాది ట్రైనింగ్ అయిపోయేలోపు అనితాకి మంచి మ్యాచ్ చూద్దాం, తర్వాత ఇద్దరికి కలిపి పెళ్లి చేద్దాం అంటుంది భారతి. Thanks అండి అన్నాడు సూర్య. అయ్యో, ఇందులో ఏముంది బాబు. ఇంకా ఆ చర్చ అక్కడితో ముగుస్తుంది. వాసుగారు మంజుని పక్కకు తీసుకెళ్లడం చూసి ఏమై ఉంటుందా అని శరత్ కూడా వెళ్తాడు. మంజు, అన్నీ బాగా చేశావు, నీ దగ్గర మనీ సరిపోయిందా లేక నేను ఇవ్వనా అన్నాడు వాసు. సరిపోయింది అంకుల్, ఆల్రెడీ వర్షాకి ఇచ్చిన కార్కి మీరే పే చేశారు, నేనే మీకే ఇవ్వాలి, మీకు అవి ఒక మూడు నెలల్లో ఇస్తాను. ఇంకా ఈరోజు లంచ్కి కృష్ణ అంకుల్ కాదు కూడదు, ఇది ఆడపిల్లది, ఇది కూడా నన్ను పెట్టనివా అని ఒక పెద్ద యుద్ధం చేసి మరీ లంచ్ అరేంజ్మెంట్ చేశారు. సుమతికి చీర, తనకు పెట్టే గోల్డ్ అత్తయ్య తీసుకున్నారు. నేను ఓన్లీ వాళ్ళకి డ్రెస్సులు, ఇంకా ఇక్కడ హాల్ డెకరేషన్ అవే కదా నేను చేసింది. నువ్వు పార్ట్ టైం జాబ్ చేసి ఆ శాలరీతో చేస్తున్నావు అని రాజాకి తెలిస్తే బాధపడతాడేమోరా అన్నాడు వాసు. నేను నాన్నని అడగచ్చు, కానీ అది సార్కి ఇష్టం ఉండదు. పెళ్ళప్పుడే ఒక రూపాయి కాదు కదా, ఈవెన్ నేను డైలీ వేసుకునే డ్రెస్సులు కూడా సార్ తీసుకున్నారు. నాన్న దగ్గర తీసుకోవడం సార్కి ఇష్టం లేదు. మరి సార్కి ఇష్టం లేని పని నేను ఎలా చేస్తాను? అయినా మా ఆయన పుట్టినరోజుకి నేనే స్వయంగా సంపాదించిన డబ్బుతో ఆయన బర్త్డే సెలబ్రేట్ చేస్తే ఆ మజా భలే ఉంది అంకుల్, అందుకే ఇలా చేశాను. నేను అసలే మా ఆయనకి నచ్చిందో లేదో అని టెన్షన్ పడుతుంటే మీరేంటి మనీ అది అంటున్నారు అంది మంజు.
వాసు నవ్వుతూ, నా చంటి అప్పుడే చాలా పెద్దదైపోయింది. అల్లరిగా ఆకతాయిగా ఉండే పిల్ల పెళ్ళయ్యేసరికి పెద్దరికం వచ్చేసింది. ఇంకా మా చేతిలో ఒక బాబునో పాపనో పెట్టేస్తే మేము వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాం అని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెడతాడు. మంజు నవ్వుతుంది. సరేరా మంజు వెళ్దాం, మీరు వెళ్ళండి అంకుల్ నేను వస్తాను అంది. సరే అని వాసుగారు వెళ్తుంటే శరత్ ఆయనకి కనపడకుండా పక్కకి తప్పుకుంటాడు. వాసుగారు వెళ్ళిన తర్వాత మంజు అప్పటి వరకు ఆపిన కళ్ళల్లో నీళ్లు బయటకు వస్తున్నాయి. సారీ అంకుల్, మీరు నా పిల్లల కోసం ఎదురు చూస్తున్నారు, కానీ నేను మీ కోరికను నెరవేర్చలేను అని అనుకుంటుంటే సడన్గా మంజు భుజం మీద చేయి పడుతుంది. మంజు ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తుడుచుకొని ఇటువైపుకు తిరుగుతుంది. అక్కడ శరత్ని చూసి కంగారు పడుతుంది. సార్ మీరేంటి ఇక్కడ? అక్కడ మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర ఉండకుండా ఎక్కడికి వచ్చారేంటి? నా సంగతి సరే, మరిక్కడ నువ్వేం చేస్తున్నావు అన్నాడు శరత్. నేనేం చేయట్లేదు అని. మీకు నచ్చిందా నా గిఫ్టు? శరత్ ఏం మాట్లాడకుండా మంజు వైపే చూస్తున్నాడు. శరత్ అలా తనని చూస్తుంటే మంజుకి ఏదోలా ఉంది. సార్ ఎందుకలా చూస్తున్నారు? శరత్ ఒక్కసారిగా మంజుని హగ్ చేసుకుని, thanks Manju, నీకెన్ని థ్యాంక్స్లు చెప్పినా చాలు, నాకు తెలియకుండా వర్ష ప్రాబ్లం సాల్వ్ చేస్తావు, ఎప్పుడో విడిపోయిన ఫ్రెండ్స్ని కలిపావు, నిన్ను సుమతి గురించి ఎలా అడగాలా అని మదన పడుతున్న నాకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసి మరీ సర్ప్రైజ్ ఇచ్చావు, ఎక్కడున్నాడో తెలియని నా బెస్ట్ ఫ్రెండ్ వంశీని కలిపావు అని ఏదో గుర్తొచ్చినట్టు మంజుని వదిలి, ఈ మోహన్నే కదా నీ లవర్ అని చెప్పావు, దొరికిపోయాను దేవుడా అని అనుకుని, నేనా ఎప్పుడు చెప్పాను, నేను చెప్పలేదుగా అని మెల్లగా అక్కడి నుంచి జారుకోబోయింది. మంజు చేయి పట్టుకొని ఆపేసి, తప్పించుకోవడానికి చూడు మాకు, నాకు ఎన్ని కథలు చెప్పావు అసలు, నేను నిజం అనుకున్నాను తెలుసా, ఇప్పుడు వాటి గురించి మాట్లాడే టైం లేదు కానీ ముందు నడవండి అని బలవంతాన చేయి వదిలించుకొని అందరి దగ్గరికి వెళ్ళింది. శరత్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. మంజు సుమతి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. సూర్య ఫ్రెండ్స్ కూడా సూర్య ఒక దగ్గర కూర్చుని ఉన్నారు. పెద్దవాళ్ళు ఒక దగ్గర కూర్చున్నారు. కిరణ్, రాజేష్, వంశీ, వర్ష, రవి ఒక దగ్గర కూర్చున్నారు. శరత్ నవ్వుకుంటూ వాళ్ళ దగ్గరకు వచ్చాడు. శరత్ నవ్వడం చూసి, ఏంట్రా అలా నవ్వుతున్నావు, మా చెల్లి ఏమన్నా ఇచ్చిందా అన్నాడు కిరణ్. ఇప్పుడు ఇవ్వటం ఏంటి, పొద్దున్నుండి ఇస్తూనే ఉంది షాకులు. మరి మా చంటియా మజాకా అన్నాడు వంశీ. రాజేష్ దండం పెడుతూ, ఒరేయ్ చెల్లిని చంటి అని పిలవమాకరా, చక్కగా మంజు అని పిలువు. నీకేమైందిరా అన్నాడు వంశీ. ఏమవటం ఏంటి, మన కాలేజీ టైంలో నువ్వు చంటి అంటుంటే అబ్బాయి అనుకున్నాం కానీ అమ్మాయి అనుకోలేదురా అన్నాడు రాజేష్. వంశీ గట్టిగా నవ్వుతూ, మాకు చంటి అని పిలవడమే అలవాటురా, మా బాబాయ్కి దానిని అలా పిలవడం అంటే చాలా ఇష్టం, మాకు కూడా అదే అలవాటైంది అంటాడు వంశీ. మంజు అక్కడికొచ్చి వంశీ నెత్తి మీద ఒక్కటేసి, ఏమిట్రా నన్ను తలుచుకుంటున్నావు, నువ్వు నిద్రలో కూడా తలుచుకునే వాళ్ళు ఇంకా తగలలేదా నీకు?
మంజు అన్నది ఒక వంశీకి తప్ప ఇంకా ఎవరికి అర్థం అవ్వలేదు. అలా బ్లాంక్ ఫేస్తో చూస్తున్నారు. వంశీ రెండు చేతులతో దండం పెడుతూ, అమ్మా తల్లి, ఇప్పటికైతే ఇంకా లేదు, అయినా నువ్వు చూసి ఓకే చేయకుండా నా కలలోకి ఎవరు రార్లే అన్నాడు. ఏమిట్రా ఇంకా ఇలాగే ఉన్నావా? అయితే పెద్దమ్మకి ఫోన్ చేస్తాను, ఎవరో ఒకరిని చూడమని అంటుంది మంజు. సుమతి అక్కడికి వస్తూ, పెద్దమ్మ ఎందుకు, నువ్వే ఎవరినో ఒకరిని చూడు, నేను ఎలా కళ్ళు మూసుకుని తాళి కట్టించుకుంటానో మోహన్ కూడా అలాగే కళ్ళు మూసుకుని తాళి కడతాడు, ఏమంటావు రా అన్నయ్య అంది. నేనేమంటాను, నువ్వు అన్నదే అంటాను అన్నాడు వంశీ. మీరు ఆపండి, ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకేం అర్థం అవడం లేదు, కొంచెం వివరంగా చెప్దామని లేదా అన్నాడు కిరణ్. ఏం లేదు కిరణ్ అన్న, వీళ్ళిద్దరూ వాళ్ళకి వచ్చే లైఫ్ పార్ట్నర్స్ని నన్ను సెలెక్ట్ చేయమన్నాడు, నాకు నచ్చితే వాళ్ళు చూడకుండానే పెళ్లి చేసుకుంటానని అన్నారు. సుమతి అలాగే చేసింది, ఇంకా ఉండేది మోహన్ కదా అంది మంజు. అంటే సుమతి నీకు కూడా తెలీదా అన్నాడు శరత్. నాకు కూడా తెలి తెలీదు సార్, మీ బర్త్డేకి అరేంజ్మెంట్స్లు అంటే దీనితో పాటు తిరిగాను, నన్ను ఆ రూమ్లో ఉండమంది, నేను అలాగే ఉన్నాను. మీ తమ్ముడు వచ్చిన తర్వాత మీతో పాటు నాకు తెలిసింది. అలా ఎలారా సూర్య గురించి తెలియకుండా అన్నాడు శరత్. సూర్య మంచివాడు కాకపోతే మంజు నాకు లైఫ్ పార్ట్నర్ చెయ్యదు, నాకు తన మీద అంత నమ్మకం అంది సుమతి. కానీ నీకు తెలుసా సూర్య నేను ఇష్టపడ్డాడని అన్నాడు శరత్. నాకు ముందు తెలీదు, ఇందాకే అనిత చెప్పింది. చాలా thanks Sumathi, మొన్న ఈ రాక్షసి నీకు మ్యారేజ్ ఫిక్స్ అయిందంటే ఈ విషయం సూర్యకి ఎలా చెప్పాలో అర్థం అవ్వలేదు అన్నాడు శరత్. ఇది మరీ బాగుంది, మీరు మీ తమ్ముడు చెల్లి కలిపి మీలో మీరే మాట్లాడుకున్నారు, కానీ నాకేమైనా చెప్పారా? కానీ నాకు మీకన్నా ముందే తెలుసు సూర్య సుమతిని ఇష్టపడుతున్నాడని. సుమతి మ్యారేజ్ ఫిక్స్ అయిందంటే మీరేమన్నా చెప్తారేమో అనుకున్నాను, కానీ మీరు చెప్పలేదు, అది నా తప్ప అంది మంజు. నీకెప్పుడు తెలుసు అన్నాడు శరత్. మన పెళ్లిలోనే అంది మంజు. వాట్ అన్నాడు శరత్. వాట్ లేదు వంకాయ లేదులే కానీ ఆ నోరు ముయ్యండి అని మోహన్ వైపు తిరిగి, అన్నయ్య నువ్వు ఇక్కడే ఉంటావా లేక మళ్ళీ జంప్ అవుతావా యుఎస్కి అంది. లేదురా ఇంకెక్కడే ఉంటాను, అమ్మా నాన్న కూడా ఒకరే ఉంటున్నారు కదా, ఎలాగో వైజాగ్లో కూడా బ్రాంచ్ ఉంది కదా, అందుకే ఇక్కడ బ్రాంచ్ని మెయిన్ బ్రాంచ్ చేసి ఇక్కడ షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాను. ఇక్కడైతే పిన్ని, పద్మ ఆంటీ, భారతి ఆంటీ వాళ్ళు ఉన్నారుగా, అమ్మ కూడా కాలక్షేపంగా ఉంటుందని. అబ్బా ఎంత మాట చెప్పావురా అని సుమతి వైపు చూస్తుంది మంజు. సుమతి ఏదో ఆలోచిస్తుంది. ఏమిటి సుమతి అంతగా ఆలోచిస్తున్నావు అంది మంజు. ఏం లేదు, వీడికి కూడా పెళ్లి చేస్తే పోతుందిగా అని కిరణ్ వాళ్ళ వైపు తిరిగి, నీకు పెళ్ళిళ్ళు అయ్యాయా అంది. ఏ ఎందుకు తల్లి అన్నాడు రాజేష్. ఏం లేదు ఊరికిని, మాకైపోయినాయి, కిరణ్కి ఒక బాబు నాకు ఒక పాప కూడా ఉన్నారు. శరత్ వంశీ సంతోషంగా, అవునా మరి ఇప్పటి వరకు చెప్పలేదేంట్రా అన్నారు. ఆ అవకాశం రాలేదురా. అయితే మన బ్యాచ్లో వంశీకే అవ్వలేదు, నువ్వు కూడా తొందరగా చేసుకోరా. ఇంకా ఆపండ్రా, ఇప్పటికిప్పుడంటే అమ్మ ఎక్కడ దొరకాలి, మా చెల్లికి ఎప్పుడు నచ్చాలి, అయినా ముందు వర్షం ఉంది కదా తనకి చేయండి. మీ వర్షాకి అయిందిలేండి పెళ్ళి రెండు రోజుల ముందు, అది కూడా మీ చెల్లే చేసింది, తనకి తెలియకుండానే నాతో అన్నాడు రవి.
వంశీ అదిరిపడి, ఏమిటి వర్ష పెళ్ళయిందా? అది కూడా చంటి చేసిందా? నిజంగానా అన్నాడు. అవును సార్, కావాలంటే వర్షాన్ని అడగండి అన్నాడు రవి. వంశీ వర్ష వైపు చూసేసరికి వర్ష ఇబ్బందిగా కదులుతుంది. ఇంకాపు వదిలేరా అని. ఏమిటి మంజు అంతగా ఇదిగా ఆలోచిస్తున్నావు అంది సుమతి. ఏం లేదురా, అనిత పెళ్లితో నీ పెళ్లి ముడిపడి ఉంది కదా అందుకని అంది మంజు. అయితే అందుకే పెళ్లి కొడుకుని ఎతుకుతున్నాను అంది మంజు. మరి దొరికాడా అన్నాడు వంశీ. దొరికాడు కానీ శరత్ సార్ ఏమంటారా అని ఆలోచిస్తున్నాను అంది మంజు. ముందు నువ్వు చెప్పరా, తర్వాత శరత్ని అడుగుదాం అన్నాడు వంశీ. అది అది చెప్తున్నాను మరే, అది అది ఎవరంటే, అబ్బా నాంచకుండా ముందు చెప్పురా అన్నాడు వంశీ. మరి ఎవరు ఏమి అనకూడదు నేను చెప్పిన తర్వాత అంది మంజు. ఎవరు ఏమి అనరులే, నేను హామీ, సరేనా అన్నాడు వంశీ. సరే అని మంజు తలుపి, అది అది నువ్వేరా అని గట్టిగా కళ్ళు మూసుకుంది. ఏంటి అని కూర్చున్న వంశీ, కిరణ్, రాజేష్, శరత్, సుమతి ఒకేసారి లెగిసి అలా ఉండిపోయారు. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.